తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు అధిక సంఖ్యలో భక్తులు చేరుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. ప్రతి 2 సంవత్సరాలకు జరిగే జాతరకు వెళ్లే ముందు సింగరేణి ప్రాంత ప్రజలు ఆనవాయితీగా కొమరవెల్లి మల్లన్న స్వామిని, వేములవాడ రాజరాజేశ్వరి స్వామిని దర్శించుకుని తమ ఎత్తు బంగారాన్ని మేడారం సమ్మక్క సారలమ్మలకు సమర్పించుకుంటారు. ఈ సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలోని పలు దుకాణాల్లో బెల్లం విక్రయం జోరుగా కొనసాగుతోంది.
ఎప్పటి నుండో బాగా మొక్కుకుంటాం. మాకు ఆ దేవుడు అంటే బాగా ఇష్టం. ఇక మా ఇంట్లో మేము ఎప్పటి నుండో ఆ దేవునికి మొక్కుతాం. ఆ దేవునికి మొక్కే ముందు మేము మా కుల దైవాలకు కూడా మొక్కొస్తాము. మా కొమరెల్లి మల్లన్నకు, మా ఎములాడ రాజన్నకు, వీళ్ళందరికీ కూడా మొక్కొస్తాం. బందిపోచమ్మకు, వీళ్ళందరికీ మొక్కొచ్చి ఇంట్లో మాకు, ఆమెకు, మా పిల్లలకు కానీ మాకు నిలువెత్తు బంగారం ఇచ్చి ఆమెని మొక్కుకోవాలంటే ఇక మాకు ఇష్టం. 3 ఏళ్ళకి ఒక్కసారి ఆమెని చాలా ఎంతో నిండుగా మేము మొక్కుకుంటాం.
రెండవ అతిపెద్ద జాతర మేడారం జాతర. దానికి ముందుగా మేడారం వెళ్ళే ముందు కొమరవెల్లి మల్లన్న, వేములవాడ మొక్కును సమర్పించుకొని మళ్ళీ ఇక్కడ తిరిగి వచ్చి మా ఆయన ఎత్తు, పిల్లల ఎత్తు బంగారం జోకించుకొని మళ్ళీ తిరిగి మేడారంకి వెళ్ళి ఆ అమ్మవారి గద్దెలకి మొక్కులు సమర్పించుకోవడం జరుగుతుంది.
కిరణం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారక్క జాతర కొమరవెల్లి మల్లన్న, వేములవాడ రాజన్న నుంచి వెళ్ళి బెల్లంపల్లికి వచ్చి ప్రజలందరూ కొనుగోలుతారు. 2 సంవత్సరాలకు ఒకసారి, 2 సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం మంచిగా ఉంది, బాగుంది. అందరూ.